హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆ అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. ఇంకా ఇదేంటంటే ఈ రేకులు ఇవన్నీ ఏంటనుకుంటున్నా, షీట్లు ఇవన్నీ. ఇంకా పక్కకు బిల్డింగ్ మీద వర్షం పడితే ఏమవుతుందంటే మొత్తం వాటర్ నిలిచిపోయి పాకురు బట్టి అంత రచ్చ రచ్చ అవుతుంది. ఏమైనా బట్టలు ఆరేసినా ఏమైనా తీయకపోతే వర్షం పడితే నైట్ అంతా ఆగమాగం అవుతున్నది. దానికోసం అని చేసి షీట్లు వేపిస్తున్నాం. అక్కడ పైన మెట్లకు కూడా కొంచెం తడుస్తుంది అనమాట. అవన్నీ వచ్చేసి ఇంటి ముందు నుంచి పోతే కొంచెం జారుతూ ఉంది, అందుకోసం షీట్లు వేస్తున్నాం. ఇక్కడేమో వినాయకుడి నిమజ్జనం కదా, ఇంకా బయటకు వచ్చినాం. రెడీ అయ్యేసరికి మా గద్దె మీద కూర్చున్నారు మా వాడలు. ఇంతసేపు ఎక్కడ పోయినా అక్క మమ్మల్ని తీస్తున్నాం అని నవ్వుతున్నారు అనమాట వాళ్ళు. ఇంకా మేము సరే అని చెప్పేసి మా వినాయకుడు ఇంకా రెడీ కాలేదు అని చెప్పి పక్క లైన్ పోయినాం. మా అమ్మ వాళ్ళ వాడకనమాట, పక్కకే ఉంటుంది. అట్లాగే మాకు మేనకోడలు కవిత ఉంటుంది కదా, వాళ్ళకు కూడా అక్కడ సెంటర్ అనమాట. అది కొంచెం ముందర అక్కడ ఇట్లా ఉట్లు కొడతారనమాట. ఇట్లా రెడీ చేసి ఒక్కోసారి ఉట్లు అవన్నీ పెడతారు, డబ్బులు కట్టి పెడతారు ఒక్కోసారి. ఇప్పుడేమో ఆ ఇన్స్టాది పెట్టిండ్రు పటాన్ని, ఇక రెడీ చేస్తాను అనమాట కొట్టడానికి. ఇంకా పెద్దవాళ్ళు అది కట్టేసి కొంచెం కట్టిండ్రు. ఫస్ట్ ఏమో కడతా రాట అన్నది ఊడిపోతే మళ్ళీ బిగించి కట్టిండ్రు. ఇక పిల్లలతోని కొట్టియడానికి అంతా రెడీ ఇచ్చి వాళ్ళ కర్రలు ఇచ్చిన కొట్టండ్రు అని చెప్పేసి అంటున్నారు. వాళ్ళు ఎవరు న్యూస్ వాళ్ళు వచ్చిండ్రు అనమాట, లోకల్ న్యూస్ వాళ్ళు ఉంటారు కదా. మీరు ఎందుకు ఉట్లు కొడుతున్నారు ఇప్పుడు అని అంటే, ఇట్లా మాకు సరదా కోసం చిన్నపిల్లలతో ఆడిపించడానికి అని చెప్పేసి కొడితే వాళ్ళు సంతోషంగా ఉంటారు కదా, హ్యాపీగా సంతోషం కోసం అట్లా కట్టిపిస్తున్నాం అని చెప్పేసి 6 సంవత్సరాల నుంచి కొడుతున్నాం మేము, సికింద్రాబాద్లో ఇట్లాగే కొడతారని చెప్పేసి చెప్పిండ్రు వాళ్ళు. అవునా ఇక ఇట్లా పిల్లలతో అవన్నీ వాటర్ కొట్టుకుంటా ఆడిపిస్తున్నారు అనమాట. 2 డ్రమ్ములలో నీళ్ళు పెట్టిండ్రు, అటొక డ్రమ్ము ఇటొక డ్రమ్ము కలర్ నీళ్ళు. ఆ న్యూస్ వాళ్ళు వచ్చి వాళ్ళు రీల్ తీసుకుంటారు అనమాట, ఇన్స్టా వాళ్ళు, లోకల్ న్యూస్ వాళ్ళు. వాళ్ళని అడుగుతూ ఉంటే ఇక మాట్లాడుతున్నారు, ఏంటి అది ఇది అని చెప్తే వాళ్ళు నిలబడ్డారు అందరూ. వాళ్ళు చెప్తున్నారు అనమాట, మేము పిల్లల కోసం అట్లా చేస్తాము, మా వాళ్ళు కొడతారు కదా అని చెప్పేసి అని అన్నారంటే ఇక కొడుతున్నారు చూడండి. ఒక్కొక్కరు చిన్నపిల్లలకి ఇచ్చేసి అమ్మాయిలకు అబ్బాయిలకి ఇచ్చేసి కొడతా ఉన్నారు. వాళ్ళకు నీళ్ళు పోస్తున్నారు. ఇంకా మామూలు కలరే, ఇంకా వేరే కలర్ ఏం కదా. ఆ ఆరెంజ్ అబ్బాయి మా కవిత వాళ్ళ కొడుకు, 10th class. ఇంకో కొడుతున్నారు చూడండి. పాపలకి ఇచ్చిండ్రు. ఇంకా పెద్దోళ్ళంతా చుట్టూ నిలబడి చూస్తానన్నమాట.
అట్లా గుంజుతూ ఉంటే గట్టిగా గుంజేసరికి ఏమైంది, ఆ రాట అన్నది ఊడిపోయింది. మళ్ళీ ఒకసారి కట్టిన దాన్ని అది చేసిండ్రు. ఇక అక్కడ కాదు అని చెప్పేసి మేము ఇప్పుడు కొట్టేటట్లేరు అని చెప్పేసి మా వాడకు వచ్చేసినాం. మా వినాయకుడినేమో ట్రాక్టర్లు ఎక్కించిండ్రు. అందరు నిలబడ్డారు, కూర్చున్నారు, చూస్తాను. ఆ నాగులో కూడా మంచిగా గద్దె ఉంటుంది, గద్దె మీద కూర్చున్నారు. ఇంకా డ్యాన్స్ చేసే వాళ్ళు ఎవ్వరు రాలేదు, ఇంకా చప్పుల వాళ్ళు రాలేదని చెప్పేసి చూస్తూ ఉన్నారు మొత్తం. ఇంకా కొందరేమో అందరూ మెయిన్ రోడ్డు పోయిండు అనమాట చూడ్డానికి. వచ్చిండ్రు చప్పుళ్ళు డ్యాన్సులు చేస్తాను. ఇక మధ్యలో ఉన్నాడు మా మరిది కొడుకు అవుతాడు వాడు. వాళ్ళకు చెప్తున్నాడు అనమాట, ఇట్లా చేయండి అట్లా చేయండి అని చెప్పేసి వాడు నిలబడ్డాడు అనమాట. ఇంకొక అబ్బాయి ఉండే, ఆ అబ్బాయి చనిపోయిండు. ఆయన బాగా చేసేది అనమాట. ఇంకా డ్యాన్స్ వాళ్ళ వాళ్ళు భయపడేది, ఇంకా చప్పుడు కొట్టేటోళ్ళు ఆయనకి. అవి అక్కడ పెట్టేసిండు, డబ్బులు పెట్టిండు. ఆ డబ్బు మీద ఎంత నోట్లు పెట్టేసి అది కొట్టాలంటే వాడు ఒకడు వంగి బాగా కొడుతున్నాడు అనమాట. కదిలి డబ్బులు కదలాలన్నమాట టాస్క్ అది. ఇక అందరు కొంచెం పిల్లలు వచ్చిండ్రు, కొందరు ఏజ్ వాళ్ళు వచ్చిండ్రు. ఇక ఈ ఫుల్గా తాగుంటారు కదా, కొట్టమంటే కొడుతూ ఉంటారు. ఇక వాళ్ళకు 5-6 గంటలు వాళ్ళకు అదనమాట. దొరకరు కదా నిమజ్జనానికి చాలామంది. మాకైతే ఇక ప్రతి చప్పుడు లేని అసలు ఓనే డీజేలైనా చప్పుళ్ళైనా కావాలి. అందుకోసం అందరు నిలబడ్డాము. ఇక్కడనేమో ఉట్టి కొట్టడం స్టార్ట్ అయింది, పగిలింది అనమాట. లోపల అన్ని పేపర్లు నింపేసిండ్రుగా. వాళ్ళు చిన్నపిల్లలు అయిపోయినాక ఇక ఆడపిల్లలతో కొట్టిపిస్తున్నారు. ఇంకా పక్కకున్నది కదా ఆ అమ్మాయి, బండ పక్కన అమ్మాయి నిలబడి చూస్తుంది కదా, ఆమె వినాయకుడు పెట్టింది అనమాట అక్కడ కవిత వాళ్ళ ఏరియాలో. ఇంకొక అమ్మాయి ఏమో కొడతా ఉంది. అట్లా ఫుల్గా పాటలు పెట్టింది, పవన్ కళ్యాణ్ పాటలు పెట్టేసి డ్యాన్సులు చేస్తూ ఉంటే కొడుతున్నారు. ఆ అమ్మాయి కొడుతుంది అనమాట. అందులో ఏమీ లేవు, ఏం వస్తాయి ఏం వస్తాయి అంటే అందులో ఏమీ లేవు. ఇంకా వెళ్తూ ఉన్నారు. లాస్ట్కి ఆ అమ్మాయిను వాళ్ళ చెల్లె కొట్టింది అనమాట. ఆ అమ్మాయి విగ్రహం పెట్టింది. అందుకోసమని వాళ్ళతోనే కొట్టిపించిండు. కొంచెం ఒక పావు గంట అరగంట సేపు అట్లా అయిపోయింది అనమాట కొట్టడం. సరదాగా కానీ ఏం సరదా, పిల్లలంతా తడుపుకుంటూ నీళ్ళు కొడుతూ ఉంటే గలీజ్గా రోడ్డు మీద. ఇంకా వాళ్ళకే సరదా అని అర్థం కాలే. మాకైతే నచ్చక మేము కాసేపు నిలబడేసి పక్కకి వెళ్ళిపోయినాం. ఇంకా మా ఏరియాకి ఇంకా వాళ్ళ చెల్లి అనమాట, ఆ అమ్మాయి కొట్టింది కాసేపు. ఇంకా వాళ్ళు విగ్రహం పెట్టారు కాబట్టి వాళ్ళు చేసిండ్రు అనమాట. వెళ్ళింది, దాంట్లో ఏమీ లేదు, ఉత్త ఫ్రేమ్ పెట్టిండ్రు, ఇనుప ఫ్రేమ్ను పెట్టేసి పేపర్లు నింపేసి అట్టలు కట్టేసిండ్రు అంతే. అందులో ఏమొస్తే ఏమన్నా డబ్బులు పెడతారేమో అది ఇది అనుకునే ఏమీ లేదు. అంతకుముందు డబ్బులు పెట్టేసేది.
ఇప్పుడు ఏం లేదు, ఊరికనే పెట్టేసి నాకు నీళ్ళు కొడుతున్నారు. ఇంకా అట్లా కలవదు ఇక కదా అని చెప్పేసి మేము ఇంకా మెయిన్ రోడ్ చౌరస్తాకు వచ్చేసినాం. అన్నీ చూసుకుంటూ కూర్చున్నాం అక్కడ కార్నర్ మీద సెంటర్లో. చౌరస్తా నుంచి నడుచుకుంటూ నడుచుకుంటూ మా ఏరియా సెంటర్కి వచ్చేసి కూర్చున్నాం అనమాట. షాప్స్ ముందర ఐస్ క్రీమ్లు కొనుక్కొని తినుకుంటాను, ఒక్కొక్క వినాయకుడిని చూస్తూ ఉన్నాం అనమాట. లైటింగ్లతో భలే వచ్చింది. మెయిన్ రోడ్ స్ట్రీట్ లైట్లు ఆపేసిండ్రు, నిమ్మగా పెట్టేసిండ్రు ఒకటి అంతే సిగ్నల్ దగ్గర. ఇంకా వెళ్తుర్లే ఇక దూరంగా చిన్నగా నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తాండ్రు. కూర్చున్న అందరూ ప్రసాదాలు పెడతా అంటే తినడం, గొంతంతా పోయింది, ఇంకా వస్తలే. ఎంత గట్టిగా మాట్లాడదామన్నా వస్తలేదు చూడండి. మా ఓరియమ్మ బయట అరుస్తుంది, దాని ఎక్కువ సౌండ్గా మేము కూర్చున్నాం అందరం. ఎట్లా అయితే అట్లనే జాయిన్ చేసిన. ఇంకా ఇక్కడనేమో మళ్ళీ వచ్చినాం మేము వినాయకుల కాడికి. మా శశాంక్ సిప్పి వాడు డ్యాన్స్ చేస్తాడు చిన్న పాపతో, వాళ్ళ అన్నయ్య కొడుకు పాపతో. ఇంకా మేము అందరం ఆ గద్దెల మీద కూర్చున్నాం మెయిన్ రోడ్ మీద. మళ్ళీ కూర్చోం కదా మనం, మళ్ళీ ఏడాదికి ఒకసారి అని చెప్పేసి ఇట్లా ఫోటో తీసుకున్నాం సెల్ఫీ. ఇంకా వినాయకులు టర్నింగ్ తిరిగి వస్తూ ఉన్నాయి అన్నమాట చిన్నగా చిన్నగా. అప్పటికి 1 అవుతున్నది, ఇంకా ఏమీ రాలేదు అసలు, కదలలేదు. 2 తర్వాతనే కదులుతున్నాయంట. కూర్చున్నాం అట్లనే ఇక అందరం, మేము వదినే సరిత శోభక్క అటు పక్కకున్న వాళ్ళు కూడా మా వాడోళ్ళే, అందరం కూర్చున్నాం నిమ్మలంగా. ఇంకా ఇది ఒకటి జేఎన్ఎస్ స్టేడియం, పిల్లలంతా జిమ్నాస్టిక్ పిల్లలు ఒకటి తీసుకొచ్చేసిన వాళ్ళు డ్యాన్స్ చేసే వాళ్ళు ఎవరు లేరని మా వాళ్ళు లేచి అందరూ డ్యాన్సులు చేసిండ్రు అనమాట పిల్లలు. ఇంకా పోలీసు వాళ్ళు కూడా ఏమనలే, ఫస్ట్ ఏమో నడవండి నడవండి అన్నాడు. అంటే లేదు ఒక డ్యాన్స్ చేసుకుంటే మేము ఆ గొడవ చేయమని మేమంటే ఇక సరేనమ్మ పోలీస్ స్టేషన్ ముందట వద్దు, వాళ్ళు సార్ కోప్పడతారని చెప్పేసి దూరం ఆపుకోండి అని చెప్పేసి ఆపిచ్చి చేపించింది అనమాట. ఇక పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. Thanks అని thanks అని చెప్పేసి సరిత వీళ్ళందరూ పోయి జాయిన్ అయ్యి డ్యాన్సులు చేసిన వాళ్ళ పిల్లలేమో నిలబడ్డారు. ఇంకా వాళ్ళు నర్సపల్లి పాట పెట్టేసుకొని డ్యాన్స్ చేసిండ్రు. వాళ్ళకి ఇక ఒక 6 మంది 7 మంది ఉన్నారు పిల్లలు, పాపం చేసేటోళ్ళు ఎవరు లేరు, వాళ్ళే చేసుకుంటూ ఉన్నారు. ఇంకా వాళ్ళందరూ వాళ్ళు కూడా చేస్తారు కావచ్చు అంటే పక్కకు నిలబడిండ్రు పాపం, మంచి పాటలు పెట్టేసిండ్రు ఫోక్ సాంగ్స్. ఇంకా వీళ్ళే ఎగిరినారు నలుగురు. ఇంకా మొత్తము అందరూ జాయిన్ అయిదాం అనేసరికి పోలీస్ ఆయన వచ్చేసిండు. ఇంకా కదిలించిపోయి దూరం పెట్టేసరికి ఇక వెళ్ళలేదన్నమాట. ఇక ఇగో చేస్తాను చూడండి మొత్తం ఇక స్టెప్పులు ఇక వీళ్ళంతా. ఈ అమ్మాయి వాళ్ళ ఫంక్షన్ కూడా పోయినా, వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అయితే మన ఊరికి మా శోభక్క వాళ్ళ కోడలు మరదలు అనమాట అమ్మాయి. నాకేమో అక్కయ్య కూతురు అవుతుంది. ఇటు నుంచి ఆ ఇద్దరు అమ్మాయిలేమో మా వాళ్ళే. వీళ్ళు చేస్తున్నారు ఇక, వాళ్ళేమో చూస్తున్నారు ఇక చూడండి. అందరు చూస్తుంటే ఒక్కటి చేయలేదు కానీ వీళ్ళు చేస్తాను, వీళ్ళకి మంచిగా లేచి అని చెప్పేసి.
కానీ బాగా అనిపిస్తుంది. ఎంతసేపు టైం తెలియదు రోడ్డు మీద కూర్చుంటే. ఉత్తప్పుడు కూర్చోలేము కదా, కనీసం నడవడమే కష్టమవుతుంది మనకు మెయిన్ రోడ్డు మీద. ఈ వినాయక చవితికి ఒకటి, మహాశివరాత్రికి ఒకటి మాకు మా ఇష్టం అనమాట రోడ్లు. ఇంకా అయిపోయింది చూసిండ్రా, తెల్లవారింది, ఇంటికి వచ్చేసినాం. ఇంకా మా షెడ్ రెడీ అయిపోయింది, అందుకే పెడుతున్నాయి ఇవాళ పొద్దున్న పిక్ ఇది బాగుంది కదా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఏదో తీసినాను కొంచెం, ఎంత పైనుంచి ఇట్లా కనపడితే కొంచెం ఓపెన్ వదిలేసుకున్నాం అనమాట. మొత్తానికైతే వర్షం పడకుండా చేసుకున్నాం అనమాట. ఆ మెట్ల మీద ఇంకా చేస్తున్నారు, నిచ్చెన ఎక్కుతూ ఉన్నది. అక్కడ కూడా వేసేసిండంటే మంచిగా నో డౌట్ బాగుంటుంది. వర్షాకాలమైనా చలికాలమైనా ఇంకా ఏం బయట పెట్టేసినా ఏం ప్రాబ్లం ఉండదు అనమాట. ఇంకా పైన ఇది బట్టలు ఆరేసుకున్నాం, అట్లా ఉందన్నమాట షెడ్. ఇది సంగతి, ఓకేనా?